అందాన్ని లక్ష్య పెడతారు, కానీ దేవుడు హృదయాన్ని హృదయాన్ని లక్ష్య పెడతాడంటండి. మన అందం గురించి దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, వారి అందమంతా కూడా అడవి పువ్వు వలె ఉందని చెప్పి యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఆరో వచనం రాయబడి ఉందండి. వారి అందమంతా కూడా అడవి పువ్వు వలె ఉంది, వారి అందమంతా కూడా గడ్డి పువ్వు వలె ఉన్నదని చెప్పి పేతురు మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం నాలుగు నాలుగు వచనంలో గడ్డి పువ్వు అండి, గడ్డి పువ్వుతో పోల్చాడు మనుషుల యొక్క అందాన్ని, మనుషుల యొక్క అందాన్ని అడవి పువ్వుతో పోల్చాడు. అందుకని ఒక ఆయన పాట కూడా, మనం అందంతో అతిశయిస్తే ఒకనొక నాడు చిక్కిపోతాం. మన జీవితం రాలిపోయే పువ్వు లాంటిది. గాలి వీసింది అనుకోండి, ఆ పువ్వు రాలిపోయి నేల పడిపోయి వాడిపోతుంది. ఎండ చేసింది అనుకోండి, ఆ గడ్డి ఏ ఏ వాళ్ళు చూస్తేనే పచ్చగా ఉంటుంది, రేపు చూస్తేనేమో వాడిపోతుంది. అందము సౌందర్యము వ్యర్థమని చెప్పి దేవుని వాక్యము సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం ముప్పై వచనం రాయబడి ఉందండి. అందం సౌందర్యం వ్యర్థం. మన అందం కోసం ఎన్ని సోకులు చేస్తామనండి? ఏమండి, మన అందం కోసం ఎన్ని సోకులు చేస్తామో ఎక్కడ చేయలేండి మీరు. ఏమైనా కార్యక్రమాలు చేసినప్పుడు ఏమండి, ఇక దేవుని మాటలు మర్చిపోయి పాస్టర్ గారిని కూడా మర్చిపోయి మీరు ఏం సోకులు చేస్తారంటే ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు ఇక ఏం చెప్పలేమండి. ఇక పాస్టర్ గారు చూసి ఏమంటాడు? ఏం మాట్లాడలేడు. ఏమండి, ఇక్కడ అందరూ చక్క ముసుగులేసి చక్క మేము పరిశుద్ధులం అన్నట్టు కూర్చున్నారండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమంటే చాలామంది అలంకరణల వైపు మొగ్గు చూపుతారు. ఎదుటోడు మమ్మల్ని మమ్మల్ని చూడాలి, ఎదుటోడు మమ్మల్ని చూసి ఇష్టపడాలి అని చెప్పి ఎంతగానో అలంకరించుకుంటారో. వేటి చేత మనం అలంకరించుకోవాలంటే పిల్లరా, వేటి చేత మనం అలంకరించుకోవాలి? పరిశుద్ధమైన పరిశుద్ధమైన అలంకారాల చేత మనల్ని మనం అలంకరించుకోవాలి. కానీ ఈ బాహ్య రూప సంబంధమైనటువంటి వాటితో మనల్ని అలంకరించుకోకూడదు. ఈ మనుషులు చూస్తారు కానీ దేవుడు చూసేది ఏంటంటే హృదయాన్ని లక్ష్య పెడతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు ఎత్తున్నా లేకపోయినా పర్లేదు, నువ్వు పుట్టుకున్నా లే పుట్టుకున్నా పర్వాలేదు, అందంగా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు నీ హృదయం ఎట్లా ఉందో చూస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.